అందరికీ నమస్తే. సాధారణంగా టీవీలో సినిమాలో చూస్తూ ఉంటాం. నటీ నటుల నటన బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ తర్వాత మాలాంటి రాజకీయ నాయకుల నటన మేము ఎంతో కొంత నటిస్తూనే ఉంటాం. కానీ మా అందరిని మించిన నటుడు KUKATPALLY నియోజకవర్గంలో ఉన్నాడు. మీ అందరికీ తెలుసా? బా, ఆయన నటన బ్రహ్మాండంగా ఉంటుంది. అది కూడా నా దగ్గరే నటిస్తున్నాడు. అన్నా బాగా నటించు, కానీ నాలాంటి వాడితో యుద్ధం ఎలా ఉంటుందో తెలుసా? నేను ఓడినా గెలిచినా నిరంతరము యుద్ధం చేస్తూనే ఉంటా, నిరంతరము పోరాటం చేస్తూనే ఉంటా. నీలాంటి వాళ్ళని ఎంతమందిని చూసుంటాను నా జీవితంలో. ఆల్ the best అనోయ్. ఇట్లు మీ పిడికిటి గోపాల్ CHOWDARY.
KUKATPALLYNEWS. మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.